తెలంగాణ తొలిదశ ఉద్యమకారుడు తొలి అమరుడు శ్రీకాంతాచారి వర్ధంతి కార్యక్రమం ఘట్కేసర్ అంబేద్కర్ కూడలి వద్ద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీ నాయకులు పాల్గొన్నారు. శ్రీకాంతాచారికి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, శ్రీకాంతాచారి ఆశయాలను సాధిస్తామని ప్రతి నాయకుడు పేర్కొన్నారు. ఉద్యమకారులను ప్రభుత్వం గుర్తించాలని, వారిపై ఉన్న కేసులను మాఫీ చేసి ప్రతి ఉద్యమకారునికి రెండు వందల గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా అన్నారు. శ్రీకాంతాచారికి జేజేలు కొడుతూ వారు చేసిన ప్రాణత్యాగాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎదుగాని శ్రీరాములు, విప్పర్ల హనుమాన్, మాజీ కౌన్సిలర్ కడుపుల్ల మల్లేష్, రొడ్డ యాదగిరి, బొడ్డ నరసింహరావు, జగదీష్ గౌడ్, రామకృష్ణ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి తొలి దశ ఉద్యమకారుడు రొడ్డ యాదగిరి గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
శ్రీకాంతాచారి చనిపోలేదు, బతుకున్నాడు. కానీ తెలంగాణ ఉత్తరము ఉత్తరము సావో తీర అన్నది శ్రీకాంతాచారి మరణమే తెలంగాణ ఉత్తరమైంది. ఆయన తరపు నుంచే తెలంగాణ వచ్చింది, సోనియమ్మ కూడా ఇచ్చింది మాకు.
ఈరోజు శ్రీకాంతాచారి గారి వర్ధంతి. వారి యొక్క వర్ధంతి సందర్భంగా వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పేసి వారికి నివాళులు సమర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రాజేష్ గారు, రొడ్డ యాదగిరి గారు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులు మల్లేష్ గారు, శ్రీరామ్ గారు, మిగతా సోదరులందరికీ కూడా వారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు తెలియజేస్తూ, తాను అగ్నికి ఆహుతై తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమ జ్వాలల్ని ఆకాశానికి అందేటువంటి ఎత్తుకు లేపినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, మహోన్నతమైనటువంటి ప్రాణ త్యాగం చేసినటువంటి వ్యక్తి శ్రీకాంతాచారి గారు. నిజంగా వారి యొక్క ఆ సందర్భంలో వారు యొక్క ప్రాణ త్యాగమే చేసి ఉండకపోతే, వారు అగ్నికి ఆహుతి అయి ఉండకపోతే తెలంగాణ ఉద్యమం అంత తీవ్ర స్థాయిలో వచ్చుండేది కాదేమో అనిపిస్తుంది. అంతటి మహోన్నతమైనటువంటి త్యాగం ఈ యొక్క తెలంగాణ జాతి ఎప్పటికీ మరవలేనటువంటి. వారు అగ్నికి ఆహుతైతూ కూడా ఎక్కడా కూడా భయం అనేది లేకుండా వారి చివరి శ్వాస వదిలేంత వరకు కూడా వారి నోటి నుంచి వచ్చినటువంటి నినాదం జై తెలంగాణ. అటువంటి గొప్ప వ్యక్తి శ్రీకాంతాచారి. యావత్ నాలుగున్నర కోట్ల మంది తెలంగాణ ప్రజల్లో తెలంగాణ ఉద్యమ జ్వాలల్ని రగిల్చినటువంటి వ్యక్తి శ్రీకాంతాచారి. చిన్న నుంచి ముసలి వరకు ప్రతి ఒక్కరి హృదయంలో తెలంగాణ ఉద్యమ జ్వాలల్ని రగిల్చినటువంటి, తాను జ్వలిస్తూ ప్రతి ఒక్కరి హృదయంలో తెలంగాణ తెలంగాణ వాదం యొక్క ఉద్యమ జ్వాలల్ని రగిల్చినటువంటి వ్యక్తి శ్రీకాంతాచారి. అటువంటి శ్రీకాంతాచారిని యావత్ తెలంగాణ సమాజం ఈ యొక్క సూర్య చంద్రులు ఉన్నంత వరకు
గారి వర్ధంతి సందర్భంగా మరి మన నాయకులు వచ్చినటువంటి మరి పెద్ద నాయకులు ఆంజనేయులు గారు, మరి అన్న శ్రీరామన్న గారు, యాదగిరి గారు,
హనుమంత్ అన్న గారు.
హనుమాన్ హనుమాన్ గారు, అదేవిధంగా మన రాజేష్ గారు, పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారములు. మరి శ్రీకాంతాచారి ఆనాడు ఆయన ప్రాణత్యాగమే చేయకుంటే మరి ఈనాడు మరి తెలంగాణ వచ్చేది కాదు, మరి ఈ తెలంగాణలో మనం ఉండేది కాదు. మరి అలాంటి మహానుభావులే మరి ప్రాణాలు త్యాగం చేసిరు కాబట్టి మనం ఇవాళ తెలంగాణలో మనము నిలదొక్కుంటూ ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ నేను ఇచ్చిన నా సమయానికి నమస్కారం.
ఏ విధంగా న్యాయం జరిగింది అనేది ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్లు కానీ వాళ్ళు ఆలోచించాలి. దాదాపు ఇంకా పదమూడు వందల మంది విద్యార్థులు అమరులయ్యారు. కానీ వారికి ఈ రోజు కూడా ఎలాంటి ఎలాంటి ప్రభుత్వ పథకాలు కానీ ప్రభుత్వ సహాయ సహకారాలు కానీ అందలేదని కూడా మాకు చాలా సమాచారం ఉంది. ప్రభుత్వాలు ఇప్పటికైనా గమనించి ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొని చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ప్రతి కుటుంబానికి న్యాయం చేయాలి. అలాగే అలాగే ఉద్యమం సమయంలో చాలా మంది జీవితాలు కోల్పోయారు. చాలా మంది ఉద్యోగ జీవితాలు అలాగే తమ భవిష్యత్తును కోల్పోయి ఉద్యమానికి ఒక ఊపిరినిచ్చారు. అలాంటి ఉద్యమకారులను గుర్తించి వారికి తగిన న్యాయం చేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే తెలంగాణ ఉద్యమకారుల కేసులు కేసులు పెట్టుకొని జీవితాలను నాశనం చేసుకున్న విద్యార్థులు, ఆ విద్యార్థులకు కూడా న్యాయం జరగాలి. ఆ విద్యార్థులకు రెండు వందల గజాల స్థలం ఇస్తా అని కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాంటి విద్య అలాంటి కేసులు పెట్టుకున్న ప్రతి ఒక్క పౌరునికి, ప్రతి ఒక్క ఉద్యమకారులకు వాళ్ళకి రెండు వందల గజాల స్థలం ఇచ్చి ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా ఇప్పుడున్న గవర్నమెంట్కు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అలాగే ఈ ఉద్యమానికి శ్రీకాంతాచారి గారి మరణం ఎంత ఉందో, అలాగే దాని తర్వాత ఉన్న వచ్చిన పన్నెండు వందల మంది విద్యార్థుల వాళ్ళ బలిదానాలు కూడా కాలక్రమేణా జరిగినాయి. అవన్నీ మనం చూసినాం. వాళ్ళందరికీ కూడా వాళ్ళ నివాళులు అర్పిస్తూ ఈ యొక్క శ్రీకాంతాచారి గారి వర్ధంతికి జోహార్ తెలుపుతా ఉన్నాం. జై తెలంగాణ.